హాయ్ అందరికీ, ఈరోజైతే వెజ్ sandwich అయితే చేస్తున్నానండి. దీనికి కావాల్సిన ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, మీకు నచ్చితే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే బ్రెడ్ని తీసుకొని దానిపైనేమో చిల్లీ సాస్ని అయితే అప్లై చేసుకున్నానండి. మీకు నచ్చితే టమాటా సాస్ కూడా మీరు అలా అప్లై చేసుకోవచ్చు. నేనైతే చిల్లీ సాస్ని అయితే అప్లై చేశానండి. చిల్లీ సాస్ మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఏమో టమాటా ముక్కలు, తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత క్యారెట్ అలా పైన మొత్తం చల్లుకోవాలండి. ఇంకా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. క్యాబేజీ, స్వీట్ కార్న్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. కొంతమంది అయితే పన్నీర్ కూడా యాడ్ చేసుకుంటారు ఈ sandwichకి. మొత్తం వెజిటేబుల్స్ అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ పైన ఇలా వేసుకోవాలండి. నేనైతే ఇది అమూల్ చీజ్ని అయితే తీసుకున్నానండి. ఈ చీజ్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుముకుని దానిపైన వేసుకోవాలండి. నేనైతే కొంచెం పెద్ద సైజే వచ్చేసి ఇంకా బాగా చిన్నగా కూడా చేయొచ్చు దాన్ని. అలా చీజ్ని అయితే పైన వేసుకోవాలండి. ఇంకో బ్రెడ్ ముక్కను తీసుకొని అలా పైన పెట్టుకోవాలండి. నేనైతే అలా ఫోర్ చేశానండి. చాలా టేస్ట్గా వచ్చాయండి. కొంచెం టైం తీసుకోవాలంతే, చాలా బాగున్నాయి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. దానికి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ బ్రెడ్ని అయితే దాని మీద పెట్టుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత తర్వాత రెండో వైపు కూడా సేమ్ అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. చూస్తున్నారు కదండి, రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. తర్వాత ఒక చాకుతోని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే sandwich అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉన్నది, ఇంట్లో చేసుకున్నది కాబట్టి. మీరు కూడా ఇలా ఒకసారి చేసి చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు వీటిని. నేను కూడా చేసినప్పుడు అనుకున్నానండి బయట కొన్న అంత టేస్ట్ వస్తుందా రాదని, కానీ అంతకన్నా టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.